అంగన్వాడీ అక్క చెల్లెళ్లకు విజ్ఞప్తి పేరుతో గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ ఈరోజు సాక్షి పత్రికలో ఇచ్చిన ప్రకటనని సిఐటియు రాష్ట్ర కమిటీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. ఈ ప్రకటన ఉద్యమాన్ని పక్కదారి పట్టించేదానికి మంత్రులు చేసిన ప్రకటన తప్ప మరే విధమైన కొత్త విషయం లేదు. పదహారు రోజుల నుంచి అంగన్వాడీ సమ్మె జరుగుతూ ఉంది. రెండుసార్లు గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ స్వయంగా పాల్గొని చర్చించారు. ఈ రెండు మీటింగుల్లో కూడా ఒక్క కొత్త విషయం కూడా, చిన్న విషయం కూడా గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ అంగన్వాడీలకి హామీ కానీ కొత్త వాగ్దానం కానీ చేయలే. ప్రధానమైనటువంటి జీతభత్యాల విషయాన్ని పక్కదారి మళ్లించేదానికోసం ప్రకటనలు చేశారు. వీరు వచ్చిన తర్వాత వీరు ప్రభుత్వం వెయ్యి రూపాయలు మాత్రమే పెంచారనేటువంటిది వాస్తవం. దీన్ని తెలంగాణ కంటే వెయ్యి రూపాయలు అదనంగా ఇస్తామన్నటువంటి దాన్ని ఈ రోజుకు అమలు చేయలేదు. దాన్ని అమలు చేస్తే మూడు వేల నూట యాభై రూపాయలు పెంచాల. ఈ నాలుగు సంవత్సరాల కాలంలో ధరలు విపరీతంగా పెరిగాయి, రెట్టింపయ్యాయి. పప్పులు ఉప్పుల దగ్గర నుంచి ప్రభుత్వం నేరుగా విద్యుత్ ఛార్జీలే మూడు వందల రూపాయలు తొమ్మిది వందల రూపాయలైంది. గ్యాస్ నాలుగు వందల రూపాయలు పదకొండు వందల రూపాయలైంది. సెంటర్ ఖర్చులు పెరిగాయి. అందువల్ల ఏ విధంగా చూసినా కూడా ఈరోజు అంగన్వాడీల బ్రతుకుల్ని దుర్భరం చేసి గతంలో ఉన్నటువంటి నిజ జీవితాలు కూడా జీతాలు పడిపోయాయి. అందువల్ల సంక్షేమ పథకాల్ని గతంలో అమలు చేసేవాళ్ళు పదకొండు వేల నూట ఐదు వందల రూపాయలు పెంచిన తర్వాత సంక్షేమ పథకాలు మానేయడం వల్ల వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేల రూపాయలు దిగ్గోసినట్టు అయింది. సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నట్టు ఈ ప్రకటనలో ఉంది. ఇది పచ్చి అబద్ధం. ఇది చేయడం లేదు, చేయలేదని రెండు మీటింగ్లో కూడా నాయకులు పదే పదే చెప్పారు. సంక్షేమ పథకాలు అమలు చేయమని చెప్పి చెప్పారు. దానికి కూడా ఇప్పటికి కూడా ససేమిరాని ప్రభుత్వం మొరాయించి అమలు చేస్తామని తప్పుడు ప్రకటనలు చేస్తున్నారు. పదమూడు వందల పదమూడు కోట్ల రూపాయలు ఎవరికి మీరు ఖర్చు పెట్టారో చెప్పాలా? ఏ వర్కర్ ఖర్చు పెట్టారో? అర్హత ఉంది. మినీ వర్కర్కి హెల్పర్కి అర్హత ఉంది. అర్హత ఉన్నా కూడా వాళ్ళకి ఏడు వేల రూపాయలు వస్తుంది. పదివేల రూపాయలు పట్టణాల్లో పన్నెండు వేల రూపాయలు అర్హత ఉంది. ఉన్నా కూడా నెట్లో అంగన్వాడీ అని కొట్టగానే వాళ్ళు వాళ్ళకి నెట్ రావడం లేదు, వాళ్ళకి స్కీమ్ వర్తించడం లేదు. ఆ విధంగా అమలు చేయడం వల్ల జీతాలు పెంచండి అని అడుగుతున్నాం. మీరు పిఆర్సీ ప్రకారం ఆఖరి గ్రేడ్ కార్మికులకి ఇరవై వేల రూపాయలు ఇచ్చారు, అది అమలు చేయమని అంటున్నాం. అందువల్ల జీతాలు పెంచకుండా ఒక్క రూపాయి కూడా జీతాల ప్రతిపాదన లేకుండా గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ ఇటువంటి తప్పుడు ప్రకటన చేయడం, తప్పుదారి పట్టించడం, తప్పు అబద్ధాలు ఆడడం మరింత ఘోరం. టీఏ బిల్లులు ఇస్తున్నట్టు జోబులో ఖర్చులు పెట్టుకొని టీఏ బిల్లులు, ప్రయాణ ఖర్చులు భరిస్తున్నారు. ప్రతి నెల రెండు సార్లు రివ్యూ మీటింగ్లు వేస్తున్నారు. ఆ మీటింగ్లు కంపల్సరిగా టీచర్లు వెళ్ళాలి. ఆ ఖర్చులు వాళ్ళే పెట్టుకుంటున్నారు, ఇవ్వడం వల్ల.
అందుకని దానికి ఇస్తున్నట్టు ఇవ్వ ఇస్తామని ఇప్పుడు జీవో ఇచ్చారు. కానీ ఇప్పటిదాకా ఇవ్వాల, మీరు ఇప్పటి వరకు ఇస్తున్నట్టుగా ప్రకటన చేశారు. అది అబద్ధం, అవాస్తవం కూడా. అందుకని ఇట్లాంటి అవాస్తవాలు ప్రకటనలు అనేది చేయొద్దు. గ్రాట్యుటీ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు, వీళ్ళు కార్మికులేను, ఐసిడిఎస్ అనేటువంటి సంస్థ మీరు ఇచ్చేది హానరోరియం జీతానికి మీరు ఏ పేరు పెట్టినా వారికి జీతం చెల్లిస్తున్నారు, పదిహేను రకాల పనులు చేయిస్తున్నారు. అందువల్ల దీన్ని అమలు చేయాలని సుప్రీంకోర్టు ఇద్దరు జడ్జెస్ యొక్క బెంచి తీర్పిచ్చింది. దీనికి ఇంక అప్పీల్ లేదు. అందువల్ల ఈరోజు సుప్రీంకోర్టు తీర్పుని ఆరు రాష్ట్రాలు అమలు చేస్తున్నాయి. ఆంధ్ర రాష్ట్రంలో కూడా అమలు చేయాలని అడుగుతున్నాం. దీనికి సమాధానం లేకుండా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహారం చేస్తూ, బాధ్యతారాహిత్యంగా వ్యవహరిస్తూ మినిస్ట్రీలు ఈ రకమైనటువంటి తప్పుడు ప్రకటన ఇవ్వడం, ఈ ఉద్యమాన్ని అణచాలనేటువంటిది తప్పుడు వక్రీకరణ చేయడానికి చేస్తున్నారు. ఈ పద్ధతి మానాలి. మీ ప్రకటన విరమించుకోండి. న్యాయంగా అంగన్వాడీ సమస్యలను పరిష్కారం చేయండి, జీతభత్యాలు పెంచండి, సుప్రీంకోర్టు గ్రాట్యుటీ తీర్పును అమలు చేయండి. ఇది చేయకుండా ఈ ఉద్యమం ఆగదు, ఈ ఉద్యమం కొనసాగుతుంది. అందువల్ల ఈ ఉద్యమాన్ని ఎప్పటికైనా కూడా సామరస్యంగా పరిష్కారం చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ముందుకు రావాలని చెప్పేసి కోరుతున్నాం. సిఐటియు గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ ఇచ్చినటువంటి ప్రకటనని ఖండిస్తున్నాం.